చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అడుగు. సరిగా నీకు మళ్ళీ అంటారు, మీ కనిష్కి సరిగా మాటలు రావా అని అంటారు. నీకు మాటలు వచ్చు కదా, చెప్పు.
రావు.
రావు.
నాకు మాటలు రావు, మా అమ్మకి రావు, నీకు రావు.
ఈరోజు ఎగ్జామ్ బాగా రాసావా? రేపేంటి?
ఇంగ్లీష్.
ఇంగ్లీషా?
Maths, maths.
ఈరోజు అయిపోయింది కదా మ్యాథ్స్. మరి సరే, అక్కడికి వెళ్ళి కూర్చో, నేను ఈ లోపు నీకు ఏదైనా తెస్తాను, పెడతాను పద. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదండి. మనం అయితే వ్లాగ్స్ తీసి అయితే చాలా రోజులు అయిపోయిందండి. ఎందుకు తీయడం లేదు అంటే ఏం లేదు, నార్మల్గానే. అంటే ఏంటంటే నేను వీడియోస్ తీసి నాకు కొంచెం హెడేక్ అయితే ఎక్కువగా వస్తుంది అనమాట. వీడియోస్ అన్నీ తీసి మళ్ళీ వాటిని అన్నిని అదే కలిపి అదంతా చేస్తుంటే నాకు కళ్ళుకి కొంచెం ఏదోలాగా అనిపించి హెడేక్ అయితే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అందుకే అయితే కొన్ని రోజులు నేను లాంగ్ వీడియోస్ అనేవి షూట్ చేయడం ఆపేసాను. వస్తాను మళ్ళీ. అది కాక ఇంకోటి ఏంటంటే మనకి రోజు రోజుకి వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయి అనమాట. షార్ట్స్ కూడా అంటే నేను ఈ మధ్య సరిగ్గా తీయలేదు అనుకోండి, అయినా సరే కొంచెం మనకి ఏంటంటే ఏమైనా పెరిగితేనే కదా వ్యూస్, సబ్స్క్రైబర్స్ పెరిగితేనే కదండి మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది.
ఆగు.
కాకపోతే ఈ మధ్యన కొంచెం తగ్గడంలోని నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనేది పోతుంది అనమాట.
ఆగమ్మా. నేను
ఏంటి దానివల్ల అయితే నేనైతే ఈ మధ్యన కొంచెం తీయలేదు. ఇంకా వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి, మన వాచ్ టైం అనేది పెరగాలి. ఇప్పుడైతే ఈ మూడు టార్గెట్ అనమాట. ఖచ్చితంగా ఇంకైతే కంటిన్యూ అయితే చేయాలి. ఎటు నుంచి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మన వీడియోస్ అనేది పోస్ట్ చేయడం అయితే ఆగకూడదు ఇంకా ఈ రోజు నుంచి అయితే. ఇంకా ఇప్పుడైతే మన ఫస్ట్ వీడియో అనేది, ఫస్ట్ బ్లాగ్ అనేది ఈ రోజు అయితే స్టార్ట్ చేస్తాను. కనిష్ బాబు అయితే ఇప్పుడే స్కూల్ నుంచి వస్తాడు. ఇంకా ఈవినింగ్ నుంచి నేను నైట్ వరకు ఇంట్లో ఏంటంటే పనులు చేసుకుంటాను ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. దానికన్నా ముందు ఏంటంటే మన వీడియోస్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. కానీ అడుగు మన ఛానల్ని
లైక్ కొట్టండి.
ఇంకా
లైక్ కొట్టండి.
సరిగ్గా అడుగు. హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా కనిష్ బాబు అయితే స్కూల్ నుంచి వచ్చినప్పటికి ఎంత ఆనందం వస్తుందో.
అత్తయ్యకైతే ఇప్పుడు ఫీవర్ అనమాట. ఈ మధ్యన మా ఇంట్లో అందరికీ ఫీవర్లేనండి. ఫస్ట్ అయితే మా అమ్మకు వచ్చింది, ఇంకా తర్వాత ఇంకా వర్షాలకి అందరికీ ఫీవర్లు అయితే వచ్చాయి. మాకైతే తగ్గిపోయింది, అత్తయ్య కూడా తగ్గిపోయింది. మళ్ళీ నిన్నటి నుంచి కొంచెం నీరసంగా ఉన్నారనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే మా కనిష్ బాబు కోసం ఇంట్లో తినడానికి ఏం లేవు, ఇంకా జ్యూస్ చేస్తున్నాను. క్యారెట్, ఒక చిన్న ముక్క క్యారెట్, బీట్రూట్ అండ్ యాపిల్ అనమాట జ్యూస్ చేస్తున్నాను. నార్మల్గా బీట్రూట్ అది కర్రీ చేసి వండితే తినడం లేదనమాట. ఇంకా దానికన్నా ఇంకా జ్యూస్ చేసి పెట్టేసాం అనుకోండి ఇంకా అలవాటు అవుతుందని ఇంకా ఇప్పుడు 3-4 డేస్ నుంచి అయితే జ్యూస్ చేస్తున్నాను. వాడికి కూడా ఆల్మోస్ట్ తాగడం అయితే అలవాటు అయిపోయింది. ఎందుకంటే వాడితో పాటు నేను కూడా తాగుతున్నానండి. ఇంకా దానివల్ల ఏంటంటే వాడికి తాగడం అనేది అలవాటు అయిందనమాట. నేనైతే ఫస్ట్ ఇంకా అవి బాగా క్లీన్ చేసుకొని ఇంకా అవైతే ముక్కలుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని గ్రైండ్ అయితే చేస్తాను మిక్సీ. చూసారు కదా, మెత్తగా అయితే ప్యూరీ అయిపోయింది. ఇంకా దీన్ని అత్తయ్య అయితే తాగనన్నారు, ఇంకా మా ఇద్దరి కోసమే అనమాట ఇది కనిష్ బాబు. ఇంక ఇందులో ఏంటంటే మరీ చిక్కగా ఉన్నా సరే తాగలేం కదా, కొంచెం అయితే వాటర్ అనేది మిక్స్ చేసుకున్నాను. వాటర్ మిక్స్ చేసుకొని ఇంకా మిక్సీ అంతా <coughs> తుడిచేసుకున్నానండి. అదే గిన్నెలో వాటర్ అంతా వేసుకొని తురిపేసుకున్నాను. ఇంకా దీంట్లో ఏంటంటే కొంచెం హనీ అయితే యాడ్ చేసుకున్నాను. నార్మల్గా అయితే ఈరోజు అయితే లేట్ అయింది. రోజు ఏంటంటే కనిష్ బాబు వచ్చినప్పటికే అదే జ్యూస్ అనేది చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం చల్లగా ఉంటుందని. ఈరోజు ఏంటంటే క్లైమేట్ అయితే వాతావరణం చల్లగా ఉంది, వర్షం పడుతుంది కదా, ఇంకా నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. ఇంకా అలా అప్పటికప్పుడు అయితే చేసి ఇచ్చేసాను వాడికైతే. చూసారు కదా, వాడికైతే కొంచెం పెద్ద గ్లాస్లోని తొరుపుతున్నాను. ఒక్క స్పూన్ అయితే హనీ వేసానండి. ఎందుకంటే హనీ ఒక రకంగా మంచిది, ఒక రకంగా వేడి కూడా చేస్తుంది హనీ. అందుకని ఒక్క స్పూను, ఎందుకంటే బీట్రూట్ అనేది కొంచెం స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ రాకుండా కొంచెం హనీ యాడ్ చేశాను. ఇంకిద్దరికి అయితే ఇంకా ఇక్కడ ఇద్దరికి అయితే జ్యూస్ పట్టుకెళ్ళిపోయాను. మా కనిష్ బాబుకి నేను బీట్రూట్ జ్యూస్ అని చెప్పలేదండి, యాపిల్ అనే చెప్తున్నాను. ఎందుకంటే బీట్రూట్ అంటే వాడికి నచ్చదు అసలు. ఇంక అందుకని యాపిల్ జ్యూస్ అని చెప్పి వాడికైతే అలవాటు చేశాను జ్యూస్ తాగడం. మనకి ఏదో రకంగా వాడైతే తాగాలి, అది నాకు ఇంపార్టెంట్ కదా. ఇంకా అందుకని వాడితో అయితే తాగించాను. ఇంకా అత్త కోడలు ఏదో మాట్లాడుకుంటున్నాం అనమాట. నేను కూడా నన్ను అయితే కనిష్ బాబు స్లోగా తాగు అంటున్నాడు, ఎందుకంటే వాడు ఫస్ట్ అవ్వాలని.
అందుకని నేను ఇంకా చిన్న గ్లాస్ అయినా సరే స్లోగా తాగుతున్నాను వాడి కోసం. వాడు చూసారు కదా, నేను తాగుతూ ఉంటే మధ్యలో ఎన్నిసార్లు నాకు ఆశ చూస్తున్నాడు. ఇంకా పిల్లలు కదండి, ఇంకేదో రకంగా వాళ్ళని అయితే తాగించాలి. ఇంకా తర్వాత అయితే నేను కూడా తాగేసి ఇంకా వాళ్ళ డాడీ ఫోన్ చేశారు, ఇంకా అతనితో అయితే మాట్లాడుతున్నాను నేను. ఇంకా ఫోన్ కట్ చేసిన తర్వాత ఇంకా బట్టలండి, వర్షానికైతే బట్టలు అస్సలు ఆరడం లేదు. ఇలా చిన్నది ఎండ వచ్చింది కదా అన్నప్పటికీ బట్టలు మేడ మీద వేయడం, మళ్ళీ ఇంకా వర్షం పడుతుంది అన్నప్పటికీ తెచ్చేయడం. 2 రోజుల నుంచి అయితే ఇలానే అవుతుంది. ఇంకా ఈ 2 డేస్ బట్టలు అయితే ఫ్యాన్కి ఎలాగో ఆరాయి. ఇంకా అవైతే ఇప్పుడు మడత పెట్టుకొని ఆరలేనివన్నీ అయితే ఉంచేసాను అనమాట. ఇంక ఇవేంటంటే కొత్తవి నైటీలు అమ్మ తెచ్చారు, చాలా బాగున్నాయి అన్నమాట. క్లాత్ బాగుంది. మెయిన్ ఏంటంటే ఇక చూసారు కదా, కలర్ గ్రీన్ రెడ్ అత్తయ్యకి నాకు ఇద్దరికి తీసుకొచ్చారు. ఉంది పిల్ల రాయు.
O O M.
ఏంటది? Bathroom.
Bathroom, kitchen.
Kitchen, bathroom, bedroom, living room.
ఇది
Living room.
ఇది
Room.
Room.
ఇది లివింగ్, ఇది రూము.
L
పిల్లల్ని ముద్దు చేసే టైంలో ముద్దు చేయాలి, భయం చెప్పే టైంలో భయం చెప్పుకోవాలండి. ఈరోజైతే మా కనీష్ బాబుకి అయితే బాగా దెబ్బలు తగిలాయి. ఎందుకంటే రైటింగ్ సరిగా రాయడం లేదండి అస్సలు. ఇంక దాని గురించి అయితే వీడు ఈరోజు అయితే కొట్టేశాను. రైటింగ్ బాగా రాయడం లేదు.
N kitchen. Bathroom.
Kitchen spelling మళ్ళీ చదువు.
K I T C E E N kitchen.
KI
K I T
C
R C H R E E N kitchen.
తర్వాత bedroom.
ఇది W B E D D bedroom.
Bed. Room చెప్పు. ROOM room.
R O M room.
Bedroom.
Bedroom.
మళ్ళీ చెప్పు.
T A T B living room.
Kitchen, bedroom, bathroom, living room.
kitchen, bedroom, bathroom,
Our home అంటే ఏంటి వస్తాయి?
Bedroom, kitchen, bathroom, Kitchen.
మళ్ళీ లివింగ్ రూమ్.
Living room.
మళ్ళీ చెప్పు.
Bedroom. Bedroom, bathroom, kitchen, living room.
Very good. మళ్ళీ.
Bedroom, bathroom, living room, kitchen.
Kitchen. Small family అంటే ఎవరు వస్తారు?
Mata కాదు.
ఇక్కడైతే మా కనిష్ బాబు చూడకుండా రాశాడనమాట వాడంతట వాడు. అవే ఇక్కడ రాసి నాకు చూపిస్తున్నాడు. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇలా రాసి చూపించినప్పుడు మనం కొంచెం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళకి చదవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది కదా. చూసారు కదా, నేనైతే అన్నీ రైట్ కొట్టి వెరీ గుడ్ అని పెట్టాను. ఇంకా వాడి చదువు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే అన్నం పెట్టేస్తున్నానండి. అన్నం పెట్టేస్తే ఇంకా వాడు గేమ్ ఆడుతున్నాడు ఫోన్లోని. నేనైతే అన్నం పెట్టేస్తున్నాను. మార్నింగ్ది పప్పు క్యాబేజీ అయితే వండాను, అది ఉంది కదా, అది పెట్టేశాను అనమాట. అన్నం ఒకటి వండి వాడికి. ఇక్కడ నాకు అత్తయ్య కోసం ఏంటంటే ఉప్మా కొంచెం తాలింపు వేస్తున్నాను. మీగడండి, పాలు మీగడ, అది మీకు మళ్ళీ వేరే వీడియోలో చూపిస్తాను. ఈసారి వెన్న అయితే తీసినప్పుడు మంచిగా వస్తుంది వెన్న కూడా. నెయ్యి తీసినప్పుడు అయితే మీకు వీడియో అనేది ఈసారి పోస్ట్ చేస్తాను. ఇంకా అత్తయ్య అయితే మజ్జిగ తాగుతాను అన్నారని చెప్పి ఇంకా మజ్జిగ అయితే తిప్పుతున్నాను. ఇక్కడ పెరుగు ఉంది కదా, మజ్జిగ అయితే చిలుకుతున్నాను. ఇక్కడ ఏంటంటే ఇది మనం గేదె నెయ్యి కదా, గేదె పెరుగు కదా, పాలు అవిని. దానివల్ల ఏంటంటే మనం ఎక్కువ వాటర్ వేసుకుంటేనే కానీ, లేదంటే మాత్రం ఎంత వెన్న వస్తుందో, చాలా జిడ్డుగా ఉన్నట్టు ఉంటుంది మజ్జిగ కూడాను. ఇంకా తర్వాత అయితే ఉప్మా అయితే తినేసాము. మా కనిష్ బాబు చూసాడండి ఎలా చేశాడో ఇల్లంతా, ఆడుకోవడానికి వెళ్ళాడు. ఇంకా అత్తయ్యకి అయితే టిఫిన్ ఇచ్చేసాను, తినేశారు, నేను తినేసాను. ఇంకా తర్వాత మజ్జిగ ట్యాబ్లెట్ అయితే ఇచ్చేసాను, ఆవిడైతే వేసుకుంటున్నారు. ఈలోపు నేను ఏంటంటే వంటగది సెల్ఫ్ అది కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ అయితే సాటర్డే కదా, ఇంకా చిరాగ్గా ఉంది వంటగది సెల్ఫ్. ఇంక మార్నింగ్ అంటే అవ్వదు కదండి పనులు, ఒక్కొక్కసారి అంటే తప్పదు. ఇంక ఇప్పుడు ఏంటంటే టైం ఉంది కదా అని చెప్పి ఇప్పుడే క్లీన్ చేసుకుంటున్నాను. టాప్ కౌంటర్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నార్మల్గా అయితే నేను శుక్రవారం పూట స్టవ్ అనేది క్లీన్ చేయనండి ఎప్పుడూనా. బుధవారం నైట్ క్లీన్ చేస్తాను. లక్షవారంకి శుక్రవారంకి ఇంకా క్లీన్ చేయను నేను. ఈరోజు కాకపోతే ఏంటంటే చాలా జిడ్డుగా ఉన్నట్టు అనిపించింది, అందుకని ఇంకా క్లీన్ చేస్తాను శుభ్రంగాను. ఇంక రేపు మార్నింగ్ అంటే టైం సరిపోదు, అత్తయ్య కూడా బాగాలేదు కదా, ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాలి, టైం సరిపోదని చెప్పి ఇంకా ఇప్పుడే పనులన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత మసిగుడ్డ ఉంటుంది కదండి, అది కూడా సబ్బు పెట్టి క్లీన్ అయితే చేసుకున్నాను.
ఇంకా అన్ని పనులు అయితే అయిపోయాయి. ఇంకా ఇక్కడ చూసారు కదండి, మనం ఎంత శుభ్రం చేసినా సరే ఎక్కడో దగ్గర ఏదో ఒకటి ఇంకా లోటుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడైతే నేను మొత్తం అంతా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి ఇలాగా.
ఓకేనండి. మా కనిష్క్ బాబు చూసారు కదా పడుకుని పోయాడు. అత్తయ్య కూడా పడుకున్నారనమాట. ఇంతటితో అయితే మన వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఓకేనండి, బాయ్ బాయ్. మన ఛానల్ని అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నాకు కూడా వీడియోస్ అనేవి తీయాలనిపిస్తుంది. ఓకేనండి, బాయ్.